పెట్టుకున్నాడు చెవులు కింద ఆవిడ. మనం అంటాం స్వామివారి వస్త్రాలంకార సేవ స్వామి పట్టుబట్ట కట్టుకున్నాడంటాం. ఆవిడేమందో తెలుసా? పచ్చ పచ్చగా నుండు ఒప్పెడిదేదో అచ్చటచ్చట అచ్చుగా అద్దుకున్నాడు అంది. అన్ని ఆభరణాల్లో ఆయన బట్ట ఎక్కడ కనపడుతుంది? ఓ చోట అంచు కనపడుతుంది, ఓ చోట పచ్చగా కనపడుతుంది, ఓ చోట ఎర్రగా కనపడుతుంది. ఆవిడంది గుడ్డ ముక్కలు ఏమిటో అక్కడక్కడ అంటించుకున్నాడు, బట్టలు కట్టుకోలేదండి ఆవిడ. చించిత అమాయకత్వం. అసలు అద్భుతం ఎక్కడంటే కూసేది ఒకటి గుండూది ఒకటి రెండునూ చేతులను పట్టుకున్నాడు అంది. ఒకటి గుండ్రంగా ఉంది, అది ఏదో ఇలా పట్టుకున్నాడు, సుదర్శన చక్రం. కూసేది ఒకటి, ఆయన ఇలా అంటే కూస్తోంది అదేమిటో, అది ఇలా పట్టుకున్నాడు శంఖం. శంఖ చక్రాలు పట్టుకున్నాడు అనలేదు. కూసేటిదొకటి గుండూదిదొకటి రెండు చేతుల ఎందు పట్టుకున్నాడు. అసలు ఒక చించిత వెంకటేశ్వర దర్శనం చేస్తే ఎలా మాట్లాడుతుంది, ఆ బట్ట ఎలా ఉంటుంది అంటుంది, ఆ పాదాల మీద మెట్లు, తులసి దళాలు. అసలు వెంగమాంబ గారు చించిత రూపంలో చెప్పి ఆవిడ భక్తి, ఆవిడ వెంకటేశ్వరుడితో బంధుత్వం పెట్టుకుంది. ఎలా పెట్టుకుందో తెలుసా? మా అక్కే చెంచులక్ష్మి అంది. మా అక్క చెంచులక్ష్మిని బలవంతంగా ప్రేమించి పట్టుకుపోయాడు మా బావ నరసింహస్వామి. వెంకటేశ్వరుడు మా మరిదంది. మరి నరసింహుడి తమ్ముడు కాదు, తరిగొండ నరసింహుని తమ్ముండు వీడు, కావున నాకు మరిదగును వీడు, వీడు నాకు మరిది, అలా నించుంటాడేమిటండి? అది భక్తి, అది బంధుత్వం అంటే, అది చొరవ. త్యాగరాజస్వామి ఓ చోట అంటారు, ఎన్నాళ్ళు సీతమ్మే వడ్డించాలి ఏంటి, నేను వడ్డిస్తాను, పోనీ నేను వండితే సహించదు, మా ఆవిడ బాగా వండుతుందో ఏమిటి చారు ఇలా పెట్టావంటావేమో, సీతమ్మే వండుతుంది, ఆవిడ చక్కాల నించుంటుంది, నేను పెడతాను ప్రేమ మీర, నువ్వు ఒక్కడివి తినవు, లక్ష్మణస్వామితో కలిసిరా, ఇద్దరికి పెడతాను తిను. భగవంతుని యందు భక్తుడికి ఒక చొరవ, ఒక స్వాతంత్రం, ఒక బంధుత్వం, ఒక ఆనందం ఉండాలి. ధర్మరాజు గారితో మాట్లాడుతూ నారదుడు అంటాడు, కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రిం శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులన్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింగంటిమి ఎట్లైన నుద్ధా మధ్యానగరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధాత్రీశ్వర అంటాడు. ఏదో ఒక అనుబంధం పరమేశ్వరుడితో ఉండాలి. అలా అనుభవించింది. అది ఆయన కారుణ్య స్వరూపం. భీముడికి అంత గొప్పగా గరుత్మంతుడిని ఎక్కించి తీసుకెళ్లి మోక్ష పదవి కట్టపెట్టాడు. ఎవరికి ఏమీ తెలియకపోయినా కేవలం భక్తి తత్పరతతో తన మ్రోల నిలబడినటువంటి వాడికి అంత గొప్ప సదవకాశాన్ని కల్పించాడు మహానుభావుడు. అందుకే మీరు ఇప్పటికీ చూడండి, ఒక్క వెంకటేశ్వర స్వామి వారికి మాత్రమే చెందినటువంటి చాలా చాలా గొప్ప విశేషం ఏమిటో తెలుసా?
ఇక్కడ మీరు చూడరు కానీ బాగా పల్లెపట్టులలో మీకు ఆ అమాయకత్వం కనపడుతుంది. వాళ్ళు అన్నం తినేసి వస్తారు. నేను ఒకప్పుడు ఒక ఊరు ఉపన్యాసానికి రమ్మంటే ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాను. ఆ ఊరు వెళ్ళి సరే ఉపన్యాసం చెప్దామని 6:30 అయిపోయింది. ఆ యజమాని అంటాడు, ఎందుకు తొందరపడతారు, కూర్చోండి, పలహారం చేస్తారా, మీరు ఊరు వెళ్ళేటప్పటికి ఒంటి గంట అవుతుంది కానీ అడిగాడు. ఒంటి గంట ఎందుకో, 50 కిలోమీటర్లకు అన్నాను. అంటే మనం మొదలెట్టేటప్పటికి 9:30 అవుతుంది అన్నాడు. 9:30కు మొదలెట్టడం ఏమిట్రా బాబు, నేను అప్పుడు పడుకుంటాను, 9:30కు ఉపన్యాసం ఏమిటన్నాను. మా వాళ్ళు అప్పుడు వింటారన్నాడు. ఏమిటి వింటారు, అన్నం తిని వచ్చి నిద్రపోతారన్నాను. కాదు, మా వాళ్ళు అప్పుడు ఏం చేస్తారంటే 6:30కి ఇంటికి రాగానే ఉపన్యాసం వినాలి అనుకుంటే అన్నం తినేస్తారు, 8ంటికి స్నానం చేస్తారు, లోపలది జీర్ణమైందని. అప్పుడు వచ్చి గుళ్ళో కూర్చుంటారు. మీరు ఒంటి గంట వరకు చెప్పినా వాళ్ళు వింటారన్నాడు. నేను తెల్లబోయా, ఇది ఎక్కడ కూడా రా, నాకు తెలియక, అంటే ఉపన్యాసానికి వెళ్లే ముందు సమయాలు కూడా అడగాల్లా ఉందనుకున్నాను. అనుకుని 9:30కి ఉపన్యాసం మొదలెట్టా. ఎంత శ్రద్ధతో విన్నారో వాళ్ళు నిజంగా. ఒక్కొక్క చోట దేశాచారం అలా ఉంటుంది. పల్లెపట్టుల్లో వెంకటేశ్వర అక్కడతో ఊరుకున్నాడా? ఊరుకోలేదు. ఆధారమే లేక అలరారుచున్నట్టి ఆకాశమును అట్టి నిలిపాడయా. ఆకాశానికి ఆధారమేముంది? అది పడిపోకుండా దాన్ని అలా నిలబెట్టి ఉంచాడు. కాబట్టి ఆధారమే లేక అలరారుచున్నట్టి ఆకాశమును అట్టె నిలిపాడయా. జగతిలో ఉన్నట్టి జీవరాశులకెల్లా అన్నమిచ్చి ఆదరించాడయా. ఎన్ని ప్రాణులు, చీమ దగ్గర నుంచి సింహం వరకు ఎన్ని ప్రాణులకు అసాల గర్భిణి కొడుకు, ఈవిడ్ని తీసుకుని వెళ్ళలేనయా ఓ తొండమాన్ చక్రవర్తి, నా భార్యని కాపాడు, తండ్రి అస్థికలు గంగలో కలిపొస్తాను, 6 నెలలు రక్షించమన్నాడు. తొండమాన్ చక్రవర్తి ఒప్పుకుని ఆ బ్రాహ్మణిని ఆమె కొడుకుని ఒక ఇంటిలో పెట్టి 6 నెలలకి సరిపడ గ్రాసం అందులో పెట్టాడు. 6 నెలలు అయిపోయింది. తొండమాన్ చక్రవర్తి మర్చిపోయాడు. బ్రాహ్మణుడు తిరిగి రావడం ఆలస్యం అయిపోయింది. అబ్బా, తరిగొండ వెంగమాంబ గారు వెంకటాచల మహాత్యంలో ఎంత గొప్పగా అనుభవించిందో. 6 నెలల పథ్యం అయిపోయి కూడు లేక కినిసి కినిసి బెండువడి నీరసించి బిడ్డలిరువురును తాను ప్రాణములు విడిచి ధరణి పడిరి అందావిడ. ఆ వాళ్ళ బాధని వర్ణించింది ఆవిడ. 6 నెలల.